శబరిమలకి వెళ్ళే అయ్యప్ప స్వామి మాల వేసిన అయ్యప్ప భక్తులకు నాలుగు రోజుల శబరిమల టూర్ అయితే కనుక వేస్తున్నారు మన అనంతపురంలోని ఎస్బిఎంఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు.
శబరిమల స్పెషల్ బస్సు యాత్రలు ఓన్లీ డిసెంబర్లోనే ఐదు సార్లు వేస్తారనమాట. డిసెంబర్ మూడు, ఆరు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ముప్పై ఒకటి ఈ తేదీల్లో అయితే కనుక బస్సులు బయలుదేరుతాయి.
ఈ యాత్రలకి అనంతపురం అయ్యప్ప స్వాములే కాకుండా కదిరి, మదనపల్లి, చిత్తూరులో ఉన్న అయ్యప్ప స్వాములు కూడా జాయిన్ అవ్వచ్చు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి టిఫిన్ భిక్షలతో పాటు మూడు పూట్ల వాటర్ బాటిల్ కూడా వాళ్ళే ఇస్తారు.
టికెట్ ప్రైస్ వచ్చేసి సిట్టింగ్ తీసుకుంటే నాలుగు వేల ఐదు వందలు, అప్పర్ బెర్త్ తీసుకుంటే ఐదు వేల ఐదు వందలు, లోయర్ బెర్త్ తీసుకుంటే ఆరు వేల ఐదు వందలు అనమాట. ఈ యాత్రలో చూపించబోయే ప్రదేశాలు వచ్చేసి భవానీ, ఎరుమేలి, సన్నిధానం, త్రివేంద్రం, అజిహిమల శివ, కన్యాకుమారి, మదురై, శ్రీరంగం, జంబుకేశ్వరం, అరుణాచలం. ఇట్లా పది ప్లేస్లు పైకైతే కనుక మీకు తిప్పి చూపిస్తారనమాట.
డిసెంబర్ మూడవ తారీఖున ఫస్ట్ బస్ బయలుదేరుతుంది కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి మీరైతే కనుక టికెట్ బుక్ చేసుకోండి. అలాగనే ఈ వీడియోని అయ్యప్ప స్వామి మాల వేసిన అయ్యప్ప భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.